Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనాన్ని చూసుకుందాం. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ ఒక మంచి వాగ్దానము ఇవ్వబడింది. మరి సమస్త జ్ఞానము దానికంటే కూడా మించింది ఏంటంటే దేవుని యొక్క సమాధానం, యేసుక్రీస్తు ప్రభువారి సమాధానం. అది మన హృదయాలకు మన తలంపులకు కావలి ఉండాలి. అది ఆశీర్వాదకరము కదండి. చాలా మందికి బ్రెయిన్లో చాలా నాలెడ్జ్ ఉంది, మనసులో చాలా తెలివితేటలు ఉన్నాయి, హృదయంలో సమాధానం లేదు, జీవితంలో సంతోషం లేదు. బాగా చదువుకున్నారు కానీ ఆ చదువు వారికి పెద్దగా ఉపయోగపడట్లేదు. సమస్త జ్ఞానానికి మించిన సమాధానము యేసుక్రీస్తు ద్వారా నీవు పొందుకోగలవు. అయితే ఈ వాగ్దానానికి మీద చిన్న మాట రాయబడింది. ఏంటంటే ఆరో వచనంలో, దేని గూర్చి కూడా చింతింపకుడు కానీ ప్రతిదాని విషయమై మీరు ప్రార్థన పూర్వకంగా మీ విజ్ఞాపనలు దేవునికి తెలియజేయండి. దేని గురించి చింతించొద్దు, దేని గురించి ఆలోచన చేయొద్దు, దేని గురించి దిగులు పడొద్దు, బెంగపడొద్దు, నిరుత్సాహపడొద్దు. మరి ఏం చేయాలి? నీవు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ ప్రార్థన పూర్వకంగా విజ్ఞాక విజ్ఞాపన పూర్వకంగా ఎంతో విధేయతతో నీ యొక్క విన్నపములు దేవునికి తెలియజేస్తే అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన సమాధానం, యేసుక్రీస్తు సమాధానం నీ హృదయంలో ఉంటుంది. అరే సమస్య ఉందే, ఎట్లా పోతుంది? నాకు అనారోగ్యం ఉంది, ఎట్లా స్వస్థత పొందుకుంటాను? అయ్యో అప్పులు ఎక్కువైపోయినాయి, ఎట్లా? నా జీవితం ఇలా అయిపోయింది, నా బ్రతికిలా ఉంది, మరి నాకు ఎవరన్నా మేలు చేయగలరా? మరి నా జీవితంలో నేను బాగుపడగలనా? నాకు ఎన్నో ఇబ్బందులున్నాయే, కష్టాలున్నాయే, ఎంత ఆలోచించినా ఒక జవాబు నాకు దొరకట్లేదే అని చింత చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. సమస్యల నిమిత్తమై నువ్వు చింత చేస్తే ఇంకా చింత ఎక్కువ అవుతుంది, నీకు హెడేక్ వస్తుంది, తలనొప్పి వస్తుంది. అయితే వాటన్నిటిని విషయమై నీవు ప్రార్థన చేయగలిగితే, దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే క్రీస్తు సమాధానం నీ హృదయంలో ఉంటుంది. ఆ సమాధానం నీకు ఏ విధంగా నడుచుకోవాలో నేర్పిస్తుంది. దేవుని సమాధానం నీకు విజయం ఇస్తుంది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా ప్రియులు ఎంతో మంది అయా అనేకమైన టెన్షన్స్ను బట్టి, బాధలను బట్టి, ఒత్తిడిని బట్టి, అనారోగ్యం బట్టి, అప్పులను బట్టి ఇబ్బంది పడతా ఉన్నారు. వారికి సమాధానం ఇవ్వండి, క్రీస్తు సమాధానం ఇవ్వండి, వారి హృదయంలో శాంతిని ఇవ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.